అత్యంత ప్రతిష్టాత్మకంగా జరిగిన బాలయ్య నూరవ చిత్రం gautamiputra satakarni ఆడియో లాంచ్లో దర్శకుడు క్రిష్ చెప్పిన స్పీచ్ అందరినీ ఆకట్టుకుంది. అయితే ఆ స్పీచ్ చివర్లో ఇచ్చిన ఖబర్ధార్ వార్నింగ్ అందరి దృష్టిని ఆకర్షించింది. అసలు క్రిష్ ఈ వార్నింగ్ ఎవరికిచ్చాడంటూ రచ్చ మొదలైంది. ఈలోపు కొందరు ఔత్సాహికులు ఇది మెగా నూట యాభైవ మూవీకి ఇచ్చిన వార్నింగ్ అని తేల్చేశారు. తమ సినిమాతో పోటీకి వస్తున్న నేపథ్యంలో ఈ ప్రస్తావన వచ్చిందని విశ్లేషించారు. అంతేకాక Khaidi number one five zero టీజర్లో ఇచ్చిన స్వీట్ వార్నింగ్ని తమకి రిలేట్ చేసుకుని ఇది దానికి కౌంటర్ అంటూ బటర్ఫ్లై ఎఫెక్ట్ టెక్నిక్ వాడారు. ఇందులో ఏమాత్రం నిజముందో తెలియదు కానీ వెంటనే క్రిష్ స్పందించడం విశేషం. తనకు బన్నీ, వరుణ్తో మంచి బాండింగ్ ఉందని, చరణ్తో ఎప్పటినుంచో స్నేహం ఉందని, తన ప్రతి ఎదుగుదలలో మెగాస్టార్ చిరంజీవి ప్రోత్సాహం ఉందని, మెగా ఫ్యామిలీకి ఆ డైలాగ్కి ఏమాత్రం సంబంధం లేదని, తెలుగు జాతి చరిత్రని మర్చిపోయిన తెలుగు వాళ్లకు సవాలని స్పష్టం చేశారు.